గుంటూరు నగర మరియు తూర్పు నియోజకవర్గ కార్యాలయంలో నియోజకవర్గ స్థాయి ముఖ్య సమావేశం ఉత్సాహంగా నిర్వహించారు. గుంటూరు నగర మరియు తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి షేక్ నూరి ఫాతిమా అధ్యక్షతన ఈ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి గుంటూరు జిల్లా అధ్యక్షులు, పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అంబటి రాంబాబు, మాజీ M L A Sudhakar Babu, Guntur east and west observer Nimmakayala Rajanarayana, రాష్ట్ర అధికార ప్రతినిధి మామిడి రాము, రాష్ట్ర విద్యార్థి విభాగం అధ్యక్షులు పానుగంటి చైతన్య, ముఖ్య నాయకులు మాట్లాడుతూ నియోజకవర్గంలో పార్టీని మరింత బలోపేతం చేయాల్సిన అవసరం ఉందని చెప్పారు. ప్రజా సమస్యలపై సమిష్టిగా పోరాటం చేయాలని, ప్రజలకు అండగా నిలవడమే పార్టీ లక్ష్యమని తెలిపారు. రాబోయే రాజకీయ కార్యాచరణపై కూడా ఈ సమావేశంలో సుదీర్ఘంగా చర్చలు జరిగాయని చెప్పారు.
గర్వంగా చెప్పుకోగలుగుతాం. అలాగే రానున్న రోజుల్లో కూడా మీ చేతుల మీదుగానే ప్రతి ఒక్క కార్యక్రమం జరిగే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు జగన్ టూ పాయింట్ ఓ అని చెప్పి కూడా మరి జగనన్నే చెప్పడం జరిగింది. ప్రతి కార్యక్రమం గ్రౌండ్ లెవెల్లో ఇప్పుడు కాదు, రానున్న రోజుల్లో గతంలో ఐదు సంవత్సరాల పాలన ఏ విధంగా జరిగిందో మరి ఒక్కసారి దాన్ని తలుచుకొని దాన్ని మరి రానున్న రోజుల్లో.
తెలుగుదేశం పార్టీలో నేను చేయని పదవి లేదు, అన్ని కూడా అధికారం లేనప్పుడు చేశాను. ఎందుకంటే కష్ట.